నూట యాభై రూపాయలు వచ్చే కరెంట్ బిల్లు ఆరు వందలు వస్తుంది. దాన్ని ఏ రకం కట్టలేకపోతున్నాం.
కరెంట్ బిల్లు
జగన్ గారి పాలన మీద మీ అభిప్రాయాలు?
పాలన బాగానే ఉందమ్మా, కానీ కొంచెం జనాలు కొద్దిగా కష్టపడుతున్నారు. ఎంత చేసినా కానీ ఏం గిట్టుబాటు అవ్వట్లా. ఇవాళ వెయ్యి సంపాదించినా కానీ మనకు మాకు ఉపయోగం లేని వారు. పాలన బాగానే ఉంది. ఇప్పుడు ఆయనకు అనుకున్నట్టు ఆయన అనుకున్నట్టు చేసాడులే కానీ కానీ జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అంటే ఏ విధంగా?
మీ గ్రాహం
ఏ విధంగా ఉంది? ఇవాళ వచ్చేసి ఆయన ఇచ్చే పదివేల రూపాయలు సంవత్సరానికి పదివేలు ఇస్తే ఇవాళ కనీసం ముప్పై వేలు కడుతున్నాం మనం. ఏ రూపం కడుతున్నాం అంటే పెట్రోల్ ధర పెరిగిపోయింది ఒకటి, గ్యాస్ బండ్ ఒకటి, నూనె ఒకటి. ఇవాళ ఇంట్లో గడవడానికి చాలా ఇబ్బంది అయిపోయింది. నూట యాభై రూపాయలు వచ్చే కరెంట్ బిల్లు ఆరు వందలు వస్తుంది. దాన్ని ఏ రకం కట్టలేకపోతున్నాం.
Current bill okay, petrol gas అనేది సెంట్రల్ గవర్నమెంట్.
సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్తో మాట్లాడే అవకాశం ఆ సార్కు ఉంది కదా. ఆయన ఆయనకు ఆయనకు ఆయనకంటూ ఒక అవకాశం ఉంది కదా. మన మన వైపు నుంచి మాట్లాడడానికి ఒక అవకాశం సార్కు ఉంది. ఆయన మాట్లాడాలి. Option no. ఈ ఐదు సంవత్సరాలు ఆయన ఎప్పుడు ప్రజల గురించి మాట్లాడింది ఏం లేదు. అదొకటి బాగా ఇబ్బంది పడుతుంది, అందుమించి ఏం లేదు. పాలన అయితే బాగానే ఉంది ఆయన గురించి. అదే విషయం.
మీకు పథకాలన్నీ అందుతున్నాయా?
పథకాలు వచ్చి అందుతున్నాయమ్మా. ఇంకా రైతు భరోసా సంబంధించి కొంచెం లాస్ట్లో మన జనవరిలో వేసిన రెండు వేలు కూడా ఇంకా వేయలే, కొంచెం అది దఫాల వారీగా పడుతున్నాయి. అది కొంచెం ఇబ్బంది అంతే.
నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
నెక్స్ట్ టీడీపీ వస్తే బాగుంటుందండి అమ్మా. ఎందుకంటే అంటే నాకు టీడీపీ అన్నా ఒకటి, ఇదైనా ఒకటి. ఏదైనా ప్రజలు బాగుంటే మనం మనం బాగుంటాం. వాళ్ళు కష్టపడి వెయ్యి రూపాయలు సంపాదించినా మనకి ఎటువంటి అవకాశం లేకుండా పోతుంది. దాని గురించి
ఎందుకని చంద్రబాబు గారు రావాలని మీరు కోరుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు రావడానికి ఆయన కొంచెం అనుభవ వ్యక్తి ఒకటను, తర్వాత ప్రజల కోసం ఇవాళ కొంచెం డెవలప్మెంట్ అనేది కొంచెం ఎక్కువ కనపడింది ఆయన ఆయన వల్ల. ప్రజలకు రూపాయి ఇవ్వకపోవచ్చు, దానివల్ల ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా పనిచేసే వాళ్ళు టాపీ పని వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఇసుక చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ఇవాళ ముప్పై ఏళ్ళు పెట్టి నేను ఇసుక కొనుక్కోలేను, నా వల్ల కాదు. ఐరన్ టన్ వచ్చి లక్ష రూపాయలు టన్ అయింది ఐరన్. సిమెంట్ కట్టల రేటు పెరిగిపోయినాయి, బేసులు కూలీలు పెరిగిపోయినాయి. ఆయన టైంలో ఐరన్ తక్కువ, ఇసుక ఫ్రీ. ఐదు వేలు కడితే లారీ ఇంటికి వచ్చేస్తుంది, ఇసుక ఫ్రీ. ఇవాళ ప్రతి టాపీ పని వర్కర్స్ కూడా ఫుల్గా పని ఉంటుంది ఆ రోజున. అప్పుడు ఇప్పుడు లేదు, చాలామంది ఖాళీగా ఉన్నారు, అప్పులు చేస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. అది పరిస్థితి. దాని గురించి ఆయన వస్తే కొద్దిగా ఏదైనా కొంచెం డెవలప్మెంట్, ఏదైనా సంస్థలు ఏమైనా వచ్చి రూపాయి వస్తుంది, దానివల్ల కొంచెం పెరుగుతుంది, నలుగురు కూడా ఉపయోగం ఉంటుందని. అది దాని గురించి అంత తప్ప ఇంకేం లేదు. ఆయన వల్ల వ్యతిరేకత ఏం లేదమ్మా, బాగుంది పరిపాలన, బాగానే ఉంది. ఆయన ఆలోచన బాగానే ఉంది. కానీ సంథింగ్ ఏంటో కొంచెం అంత ఇక అది ఇక అదొక బాధ, మనం చెప్పుకోలేని బాధ. అది సంపాదిస్తున్నాం, సుఖం లేదు. వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నాం, ఇరవై రూపాయలు ఆ రోజున ఆరు రోజులు సంపాదిస్తే నా కనీసం నాలుగు వందలు ఇంటికి వచ్చాయి, రెండు వందల రూపాయలు ఖర్చులకి దీనికి దానికి వెళ్ళిపోయాయి. ఇలా వెయ్యి సంపాదించిన అవకాశం లేదు. అది ఆడవాళ్ళు కూడా ఉపాధి ఏమీ లేదు, ఆడవాళ్ళు ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ఇంకేం ఇంకేం లేదు, అంత బాగానే ఉంది.
Thank you.